ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామనమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయే. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః పితామహాయ. ఓం నమః ప్రజాపతిభ్యః. ఓం నమః కృష్ణద్వైపాయనాయ. ఓం నమః సర్వవిఘ్న వినాయకేభ్యః. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం మహాభారతంలో భారతంలోని ఆదిపర్వంలో గరుడు అమృతం తెచ్చి వినతను దాస్యము నుంచి విడిపించుట ఉగ్రశ్రవసుడు చెబుతున్నాడు. సూర్యకిరణాల వలె తేజోమయమైన బంగారు కాంతి గల శరీరంతో గరుడు తీవ్ర వేగంతో అమృతం ఉన్న చోటకు చేరాడు. అక్కడ నిరంతరం తిరుగుతున్న ఒక లోహ చక్రాన్ని చూశాడు. దాని అంచులు పదునుగా ఉన్నాయి. అందులో అనేక అస్త్రాలు ఉన్నాయి. ఆ చక్రం సూర్యులా అగ్నిలా మండుతూ ఉంది. అది అమృతాన్ని రక్షిస్తోంది. అతను తన శరీరాన్ని సూక్ష్మంగా చేసుకుని ఒక క్షణంలో ఆ చక్రపు ఆకుల సందు నుండి లోపలికి దూరిపోయాడు. అక్కడ అమృత భాండాన్ని రక్షిస్తూ రెండు భయంకర సర్పాలు కనిపించాయి. అవి నాలుకలు చాస్తూ ఉన్నాయి. కళ్ళు మెరుస్తున్నాయి. శరీరం అగ్నిలా కాంతివంతంగా ఉంది. అవి చూపుల్లోనే విషం చిలుకుతున్నాయి. గరుడు వాటి కళ్ళల్లో దుమ్ము చిమ్ముతూ వాటి కళ్ళు కనపడకుండా చేసి ముక్కుతో గోళ్లతో వాటిని పొడిచి పొడిచి చంపాడు. చక్రాన్ని ముక్కలు ముక్కలు చేశాడు. అమృతాన్ని తీసుకుని అతి వేగంగా ఎగిరిపోయాడు. అతడు అమృతాన్ని తాను తాకకుండా సర్పాలను చోటకు బయలుదేరాడు. ఆకాశ మార్గంలో అతనికి శ్రీ మహావిష్ణువు దర్శనమిచ్చాడు. అమృతం తాగేలోనే లోభబుద్ధి అతనికి లేనందున విష్ణువు సంతోషించి అతనికి వరమిస్తానని ఇష్టమైంది కోరుకోమని అన్నాడు. గరుడు తాను అతని ధ్వజచిహ్నంగా ఉండాలని, అమృతం తాకుండానే అజరుడు అమరుడు కావాలని కోరుకున్నాడు. విష్ణువు తథాస్తున్నాడు. గరుడు తాను కూడా అతనికి వరమివ్వాలనుకుంటున్నానని ఏదైనా అడగమని కోరాడు. విష్ణువు అతనికి తన వాహనం కమ్మని అడిగాడు. గరుడు అతని అనుమతి తీసుకుని అమృతంతో బయలుదేరాడు. అప్పటికి ఇంద్రుని కళ్ళు తెరిపిన పడ్డాయి. గరుడు అమృతం తీసుకుపోవడం చూసి క్రోధంతో వజ్రాయుధాన్ని ప్రయోగించాడు. అయినా అతను చెక్కు చెదరగా నవ్వుతూ మృదువుగా, ఇంద్ర, ఈ వజ్రాయుధం ఎవరి ఎముకతో చేయబడిందో వారి గౌరవార్థం నేను నా ఈకను ఒకదాన్ని వదిలేస్తున్నాను. లేకపోతే నీవు ఆ ఈకను కూడా తుంచలేవు. వజ్రఘాతం నాకేం బాధ కలిగించలేదని అంటూ ఒక ఈకను రాల్చాడు. ఇది చూసిన లోకులందరూ ఆనందించి ఇటువంటి రెక్కలు కలిగిన ఈ పక్షి సుపర్ణుడు అని ప్రశంసించారు. ఇంద్రుడు మనసులోని అతని పరాక్రమాన్ని ప్రశంసించాడు. అతడు గరుడుని నీ పరాక్రమం ఎంతో తెలుసుకోవాలని, నీతో స్నేహం చేయాలని ఉందని అడిగాడు. దానికి గరుడు నీ ఇష్టానుసారంగానే మైత్రి చేయవచ్చును.
ఇంకా బలం సంగతి ఏమని చెప్పను. తన గుణాలు తానే పొగుడుకోవటం, తన బలాన్ని ప్రశంస సత్పురుషుల దృష్టిలో మంచిది కాదు. నీవు నన్ను మిత్రునిగా భావించి అడిగితే నేను ఆ మైత్రిని పురస్కరించుకుని చెప్తాను. పర్వతాలు, అడవులు, సముద్రాలు, నదులు సహితంగా భూమినంతటిని దానిపై ఉన్న మీ స్వర్గలోకాన్ని నేను ఒంటి రెక్క మీద తాల్చి అలసట లేకుండా ఎగరగలను అన్నాడు. అది విని ఇంద్రుడు, ఇది సంపూర్ణంగా సత్యం. నీవు నా గాఢ మైత్రిని అంగీకరించు. నీవు అమృతంతో పని లేకపోతే నాకు ఇచ్చేయి. ఇది నీవు ఎవరికైనా ఇస్తే వారు మాకు హాని చేస్తారన్నాడు. గరుడు, దేవరాజా, అమృతాన్ని తీసుకెళ్ళటానికి ఒక కారణం ఉంది. నేను దీన్ని ఎవరికి ఇవ్వను. నేను దీనిని ఉంచిన చోట నన్ను ఎత్తుకుపోవచ్చు అన్నాడు. ఇంద్రుడు సంతుష్టుడై వరం అడగమన్నాడు. గరుడునికి సర్పాల దుష్టత్వం, వాటి మోస గుణం కారణంగా తన తల్లికి దాస్యం కలగటం జ్ఞాపకం వచ్చింది. అతడు బలవంతమైన సర్పాలే తనకు ఆహారం కావాలని కోరుకున్నాడు. ఇంద్రుడు తదాస్తున్నాడు. ఇంద్రుడి వద్ద సెలవు తీసుకుని గరుడు సర్పాలను చోటకు వచ్చాడు. అక్కడే వారి తల్లి కూడా ఉంది. అతడు సంతోషాన్ని ప్రకటిస్తూ వారితో, ఇదిగో అమృతాన్ని తెచ్చాను, తాకటాన్ని తొందరపడకండి. దీన్ని దర్భల మీద ఉంచుతాను. స్నానం చేసి పవిత్రులై దీన్ని తాకండి. మీరు చెప్పిన పని పూర్తి చేశాను కాబట్టి మీరు అన్నట్లుగా నా తల్లి దాస్యముక్తురాలైంది అనగానే సర్పాలన్నీ అందుకు అంగీకరించాయి. సర్పాలన్నీ ఆనందించి స్నానం చేయడానికి వెళ్ళగానే ఇంద్రుడు అమృత కలశాన్ని ఎత్తుకుని పోయి స్వర్గాన్ని చేర్చాడు. మంగళ కార్యాలను పూర్తి చేసుకుని సర్పాలు తిరిగి వచ్చి చూస్తే అమృతం అక్కడ లేదు. తాము వినతను దాసిగా చేయడానికి చేసిన మోసానికి ఇది ఫలితమని అవి అనుకున్నాయి. అయితే అమృతం అక్కడ పెట్టబడింది కనుక దాని అంశ అక్కడ కొంతైనా భావించి సర్పాల కోసం నాకు సాగాయి. దాంతో వాటి నాలుకలు రెండుగా చీలిపోయాయి. అమృత స్పర్శ వలన కుశలు పవిత్రంగా భావించబడుతున్నాయి. గరుడు కృతకృత్యుడై ఆనందంతో తల్లితో జీవించసాగాడు. అతడు పక్షులకు రాజయ్యాడు. అతని కీర్తి నాలుగు దిక్కులు వ్యాపించింది. అతని తల్లి సుఖంగా జీవించింది. స్వస్తి. జయ శ్రీరామ్.